హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Telangana Congress పార్టీలో ఇటీవల కలకలం సృష్టించిన పరిణామాల నేపథ్యంలో మంత్రి కొండా సురేఖ దంపతులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో అత్యవసరంగా భేటీ కూడా అయ్యారు. అయితే దీపావళి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు కూడా తెలియచేయడానికి సీఎం నివాసానికి వచ్చిన కొండా సురేఖ మురళి దంపతులు ఇటీవల చోటు చేసుకున్న సంఘటనలు, వారి కుమార్తె కొండా సుస్మిత చేసిన సంచలన ఆరోపణలు కూడా నేపథ్యంలో ఈ భేటీ తీవ్ర ఆసక్తికరంగా కూడా మారింది. మరి ఇక ఇదే సమావేశంలో ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka, టీపీసీసీ చీఫ్ Mahesh Kumar Goud కూడా పాల్గొన్నారు. కొన్ని రోజుల క్రితం మంత్రి కొండా సురేఖ మాజీ ఓఎస్డి ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీని సుమంత్ విషయంలో జూబ్లీహిల్స్ లోని ఆమె నివాసం వద్ద పెద్ద హైడ్రామా అయితే చోటు చేసుకుంది. ఇక సుమంత్ ను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తొలగించగా మాఫ్టీలో వచ్చిన వరంగల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అతన్ని అరెస్టు చేయడానికి మంత్రి కొండా సురేఖ నివాసం వద్దకైతే వెళ్లడం తీవ్ర సంచలనంగా కూడా మారింది. ఆ సమయంలో మంత్రి కుమార్తె కొండా సుస్మితా పటేల్ వారిని గేటు వద్దే అడ్డుకున్నారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ సంచలన ఆరోపణలు కూడా తెరతీసింది. అయితే మీడియా ముందు కొండా సుస్మితా పటేల్ చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీతో పాటు అధికార వర్గాలలో కూడా తీవ్ర దుమారం అయితే రేపినాయి. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఎమ్మెల్సీ వేం నరేందర్ రెడ్డి, కడియం శ్రీహరి కొండా కుటుంబం పైన రాజకీయ కుట్ర చేస్తున్నారని కూడా ఆమె తీవ్ర ఆరోపణలు కూడా చేసింది. అయితే బీసీ మంత్రి అయిన తన తల్లి కొండా సురేఖను రాజకీయంగా అణగదొక్కే ప్రయత్నం జరుగుతోందని, రెడ్లు అందరూ కలిసి తమ ఫ్యామిలీని టార్గెట్ చేశారని కూడా కొండా సుస్మిత అయితే విమర్శించారు. తన తల్లిదండ్రులు కొండా సురేఖ మురళికి ఏదైనా జరిగితే తీవ్ర పరిణామాలు అయితే ఉంటాయని కూడా కొండా సుస్మిత తీవ్ర హెచ్చరికలు కూడా చేశారు. అయితే కొండా సుస్మిత పటేల్ చేసిన ఈ వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలు ఉన్నాయనే సంకేతాలను కూడా బలంగానే ఇచ్చింది. మరి ఈ నేపథ్యంలోనే ఇటీవల నిర్వహించిన తెలంగాణ మంత్రివర్గ సమావేశానికి కూడా కొండా సురేఖ గైర్హాజరు కావడం మరిన్ని అనుమానాలకు కూడా తావిచ్చింది. ఈ నేపథ్యంలో తాజాగా సీఎం రేవంత్ రెడ్డితో కొండా సురేఖ దంపతులు భేటీ ప్రాధాన్యత అయితే సంతరించుకుంది. మరి తమ కుమార్తె చేసిన వ్యాఖ్యల వెనుక ఉన్న ఉద్దేశం, ఆ సమయంలో తలెత్తిన పరిస్థితులపైన సురేఖ మురళి సీఎం రేవంత్ రెడ్డికి వివరిస్తున్నట్టు కూడా తెలుస్తోంది. పార్టీలో ఎలాంటి విభేదాలు లేవని సీఎం కు నచ్చచెప్పే ప్రయత్నం కూడా చేస్తున్నట్టు సమాచారం అయితే ఉంది. ఈ చర్చల ద్వారా తర్వాత కాంగ్రెస్ లో అంతర్గత సమస్యలపైన స్పష్టత వచ్చే అవకాశం కూడా ఉందని హస్తం పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.